అతి తొందరలో american economy crash అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అమెరికాకి ఇప్పటికీ 37 ట్రిలియన్స్ డాలర్స్ అప్పు ఉంది. అలాగే 2025 ఎండింగ్ వరకు అమెరికా 9.2 ట్రిలియన్స్ డాలర్స్ అప్పుని తీర్చాలి. అంటే అమెరికా 100 రూపాయలు సంపాదిస్తే 124 రూపాయలు అప్పుని తీర్చాలి. అండ్ ట్రంప్ కి తెలుసు ఇది పాసిబుల్ అవ్వదని, అందుకే కనిపించిన ప్రతి దేశం మీద టారిఫ్లు వేస్తున్నాడు. దీనివల్ల ప్రతి ప్రోడక్ట్ ప్రైస్ పెరుగుతుంది. దానితో ఇన్ఫ్లేషన్ వచ్చి ప్రజలందరూ ఏ ప్రోడక్ట్ ని కూడా కొనలేరు. దానితో రెసిషన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటికీ అమెరికాలో చాలా మందిని జాబ్స్ నుంచి తొలగిస్తున్నారు. అండ్ ట్రంప్ కూడా యుఎస్ మార్కెట్ ఇంకా క్రాష్ అవ్వాలని కోరుకుంటున్నాడు. అమెరికా అసెట్స్ అండ్ స్టాక్స్ లో ఉన్న డబ్బులని తీసి ప్రజలందరూ యుఎస్ ట్రెజరీ బాండ్స్ లోకి ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నాడు. అందుకే ట్రంప్ వేరే కంట్రీస్ మీద ఎప్పుడైతే టారిఫ్లు పెంచుతున్నాడో అప్పుడు యుఎస్ మార్కెట్ మొత్తం డౌన్ అయిపోతుంది. ఇదంతా చూసి వేరే కంట్రీస్ అన్ని కూడా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసి ప్రాపర్టీస్ అండ్ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఒక్కసారి ఇప్పుడు గోల్డ్ ప్రైస్ చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. అలాగే రీసెంట్లీగా ఐసిఐసిఐ బ్యాంక్ 2026 వరకు గోల్డ్ ప్రైస్ వచ్చేసి ఒక తులానికి 1,25,000 రూపాయలు ఉంటుందని బల్లగుద్ది చెప్పింది. ఈ ప్రపంచ దేశాలన్నీ యుఎస్ ట్రెజరీ బాండ్స్ ని అత్యంత సేఫ్టీ అండ్ సెక్యూరిటీగా భావిస్తాయి. అలాంటిది ఇండియా వచ్చేసి యుఎస్ ట్రెజరీ బాండ్స్ దగ్గర ఉన్న $14 బిలియన్ ని డంప్ చేసి 39 మెట్రిక్ టన్స్ గోల్డ్ లోకి ఇన్వెస్ట్ చేసింది. 1993 నుంచి మొట్టమొదటిసారిగా యుఎస్ ట్రెజరీ బాండ్స్ ని వెనక్కి నెట్టి గోల్డ్ వచ్చేసి ఇప్పుడు నెంబర్ 1 ప్లేస్ లోకి వచ్చింది.